గుత్తి దొండకాయ పులుసు పెట్టుకుందాం. గుత్తి దొండకాయ పులుసుకి జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు మిక్సీలో వేసేసుకుందాం. వేసుకొని తర్వాత కొద్దిగా కొద్దిగా బరగ్గా పట్టాక ఉల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. పట్టేసుకుని మొత్తం కలిపి ఇలాగా దొండకాయలు కోసి ఇట్లా పెట్టుకొని కూర వండుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. కొద్ది చింతపండు నానబెట్టుకోండి ముందే. ఒకేసారి చింతపండు నానబెట్టుకోండి. పులుసు రవ్వ పులుసు వేస్తాం కదా, బాగుంటుంది. దొండకాయలన్నిటికి ఇలా మిక్సీ పట్టుకునేదంతా మొత్తం దొండకాయలన్నిటికి పెట్టేసుకోండి. చిన్న దొండకాయలే పెట్టుకోండి చాలా వరకు, ఎందుకంటే పెద్ద దొండకాయలు ఉడకవు పులుసు కాబట్టి. వేసేసుకుందాం దొండకాయలు నేను. బాగా కలపకుండా కొద్దిగా స్ప్రెడ్ చేసి మూత పెట్టేసేయండి. ఎందుకంటే మొత్తం లోన ఉన్నదంతా మొత్తం బయటకు వచ్చేద్దాం పూర్ణం అంతా. మూత పెట్టేద్దాం. దీంట్లోనే కొద్ది పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొద్ది మగ్గనిద్దాం. ఒక సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గబెట్టుకోండి. చూద్దాం ఒకసారి. మధ్య మధ్యలో కొద్దిగా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు పడుతుంది. అందుకే కొంచెం మందపడి బాండి పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. దీంట్లోనే కొద్ది వాటర్ పోద్దాం. కొద్ది మగ్గనిద్దాం ఈ వాటర్లో. కొద్దిగా ఉడుకుతుంది కదా, తీసి ఒక రవ్వ పులుసు వేసుకుందాం. కొద్దిగా నానబెట్టుకోండి చింతపండు, ఎక్కువ వద్దు. ఇది మరిగితే కొద్ది దగ్గరికి వస్తుంది, చిక్కగా వద్ది. కొద్దిగా ఉడకనిద్దాం. కొద్ది మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకొని కొంచెం కొద్ది మరగనిద్దాం, ఎందుకంటే పులుసు మరిగాక దగ్గరికి అయిపోద్ది. దొండకాయలు దొండకాయల పరంగా అలా ఉంటాయి, బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి మంచి తినాలనిపిస్తుంది. కొద్దిసేపు మూత పెడదాం. చూద్దాం ఒకసారి. దగ్గరికి మరుగుతుంది, చాలు. ఇలా దింపేస్తే చిక్కబడిపోద్ది పులుసు. గుత్తి దొండకాయ పులుసు రెడీ. ఇలాగా గుత్తి దొండకాయలాగా ఉంటాయి, బాగుంటుంది పులుసు. బాగా మగ్గినాయి కూడా చక్కగా. అయిపోయింది, కూర బంద్ చేసేద్దాం.